మహబూబ్ నగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కేతేపల్లిలో 9వ తరగతి విద్యార్థులు 10వ తరగతి విద్యార్థులకు ఘనంగా వీడ్కోలు పలికారు. ప్రధానోపాధ్యాయులు రవికుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పానుగల్ మండల అభివృద్ధి అధికారి కోటేశ్వరరావు, అదేవిధంగా మండల విద్యాధికారి మరియు కేతేపల్లి ప్రత్యేక అధికారి లక్ష్మణ్ నాయక్ మరియు శంకరయ్య ప్రధానోపాధ్యాయులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. గతంలో కేతేపల్లి పాఠశాలలో పనిచేసే బదిలీపై వెళ్లిన ప్రధానోపాధ్యాయులు శంకరయ్యని ప్రధానోపాధ్యాయులు మరియు పాఠశాల ఉపాధ్యాయ బృందం ఘనంగా సన్మానించారు. వారితో తమకున్న అనుబంధాలను తలుచుకుని భావోద్వేగానికి గురయ్యారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులు 10వ తరగతి తర్వాత లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలని, ఇష్టంతో కృషి చేసినట్లయితే సత్ఫలితాలు అందుతాయని విద్యార్థులకు ఆయన సూచించారు. మండల విద్యాధికారి ఎం లక్ష్మణ్ నాయక్ మాట్లాడుతూ గీతాపల్లి పాఠశాల అంటే ఒక ప్రత్యేకత ఉందని, ఆ ప్రత్యేకతను కాపాడుకోవాలని సూచించారు. ఈసారి విద్యార్థులు తప్పనిసరిగా 10 పాయింట్లు సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. వంగూరు బాలేశ్వరరెడ్డి కుమారుడు అనీష్ రెడ్డి అమెరికాలో ఉన్నత ఉద్యోగం చేస్తూ కూడా తాను చదివిన పాఠశాలకు, గ్రామానికి ఏదో ఒకటి చేయాలనే సదుద్దేశంతో దాదాపుగా 7,000 రూపాయలతో విద్యార్థులకు పరీక్ష రాయడానికి అవసరమయ్యే మెటీరియల్ను అందజేశారు. లీడ్ బ్యాంక్ ఆఫీస్ వనపర్తి వారు జిల్లా స్థాయిలో నిర్వహించిన ఫైనాన్షియల్ లిటరసీ అంశం వ్యాస రచనలో కేతేపల్లి ఉన్నత పాఠశాల విద్యార్థిని ఎం నందిని నగదు ప్రథమ బహుమతి 2,000 రూపాయలు పొందింది. ఈ బహుమతిని మండల అభివృద్ధి అధికారి కోటేశ్వరరావు మరియు మండల విద్యాధికారి లక్ష్మణ్ నాయక్ గారి చేతుల మీదుగా అందజేశారు. వీడ్కోలు పొందుతున్న శంకరయ్య సారు మాట్లాడుతూ ఇటువంటి పాఠశాలను ఎప్పటికీ మరిచిపోనని, విద్యార్థుల్లో కష్టపడే మనస్తత్వం ఉందని కొనియాడారు. వీడ్కోలు ఇస్తున్న 9వ తరగతి విద్యార్థులు 10వ తరగతి విద్యార్థులతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ తమ అన్నయ్యలు, అక్కయ్యలు భవిష్యత్తులో మంచి స్థితిలో ఉండాలని హృదయపూర్వకంగా కోరుకున్నారు. 10వ తరగతి విద్యార్థులు కూడా 5 సంవత్సరాలు కేతేపల్లి పాఠశాలకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉపాధ్యాయులను తలుచుకుంటూ పాఠశాలను, ఉపాధ్యాయులను ఎప్పటికీ మర్చిపోమని, మేము కష్టపడి చదివి మంచి మార్కులతో పాసై పాఠశాలకు పేరు తెస్తామని అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు 9వ తరగతి విద్యార్థులకు కృతజ్ఞతలు చెప్పారు. కార్యక్రమం బోర్ కొట్టకుండా మధ్య మధ్యలో విద్యార్థులు నృత్యాలు చేస్తూ అలరించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు రవికుమార్ మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులు బాగా కష్టపడి చదవాలని, మంచి మార్కులతో పాసై పాఠశాలకు పేరు తేవాలని కోరుకుంటూ వారికి ఆశీర్వచనాలు అందించారు.
1982లో నేను కూడా నాగర్కర్నూల్ జెడ్పిహెచ్ఎస్లో 10th class pass కావడం జరిగింది.
ఇక్కడ మిమ్మల్ని చూస్తుంటే నాకు అది గుర్తొస్తుంది, 1982 అక్కడ కూడా జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ మేము చదువుకోవడం జరిగింది. 84లో ఇంటర్మీడియట్ నార్కల్ గవర్నమెంట్ హై స్కూల్లో చేయడం జరిగింది. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ ఎల్ఎల్బి చేయడం జరిగింది. మౌనర్లో గవర్నమెంట్ ఆఫ్ కాలేజీలో బీఈడీ చేయడం జరిగింది. నేను హైదరాబాద్లో కూడా దాదాపు ఒక 4-5 ఇయర్స్ మన కోచింగ్ సెంటర్లో కూడా పనిచేయడం జరిగింది. కాబట్టి నాకు కొంత ఈ యొక్క మన అవగాహన విద్యార్థులు అదేవిధంగా వాళ్ళ యాటిట్యూడ్ మీద కూడా కొంత నాకు అవగాహన ఉంది. కాబట్టి ముఖ్యంగా మీకు సబ్జెక్ట్ పరంగా మీరు, ఎందుకంటే నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నంత ఫ్యాకల్టీ కానీ, ఎక్స్పీరియన్స్ వాళ్ళు కానీ, క్వాలిఫైడ్ గారు కానీ బయట ప్రైవేట్ సెక్టర్లో లేరు. కాకపోతే అక్కడ ఉండే కొన్ని యాక్టివిటీస్ నుంచి చాలా వరకు విద్యార్థులు కానీ, పేరెంట్స్ కానీ, సమాజం కానీ అటువైపు అట్రాక్ట్ కావడం జరుగుతుంది. కాబట్టి మనం ఇక్కడ మీరు అందరు కూడా ఇంతక్రితమే నేను గమనించిన దాన్ని బట్టి అక్కడ మంచి చాలా క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. మీకు అందరికీ చాలా చక్కని విద్యను అందించారని నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, అది ఒక వాళ్ళు చెప్పడము, వీరు వినడము, ఎగ్జామ్స్ రాయడము అనేది చేస్తారు. రేపు ఎగ్జామ్స్ ఎస్ఎస్లో రాస్తారు మంచిగా. ముఖ్యంగా మనం జీవితంలో సక్సెస్ కావాలంటే మీరంతా టుమారో సిటిజన్, రేపటి భావి భారత పరులు. కాబట్టి మీరు ఇక్కడ ఫస్ట్ ఒకటి ఐడియా అనేది ఫ్రేమ్ చేసుకోవాలి. ఇది రైట్ టైం. ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అంతా మంచిగా రాయండి. రాసిన తర్వాత సమ్మర్ కూడా ఆలోచన చేయొచ్చు. నెక్స్ట్ ఏంది మీకు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఎంపీ తీసుకోవాలా, బైపీ తీసుకోవాలా, సిఎస్ తీసుకోవాలా, హెచ్ఎస్ తీసుకోవాలా అనేది ఒకటి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడే మీ యొక్క గోల్ అనేది సెట్టింగ్ చేసుకోవాలి. అంటే భవిష్యత్తులో మీరు ఏం కావాలనుకుంటున్నారు? ఒక డాక్టరా, ఇంజనీరా, లాయరా, లేకుంటే సిఏనా, ఇంకేమైనా కావాలనుకుంటున్నారా? స్పోర్ట్స్ రంగంలో రావాలనుకుంటున్నారా, లేకుంటే సర్వీస్ రంగంలో రావాలనుకుంటున్నారా? దాన్ని దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది. అయితే 10th class వాళ్ళు మాత్రం ఇప్పుడు ఆ దృష్టిలో పెట్టుకోకుండా ఏదో క్యాజువల్గా ఎస్ఎస్ అయిపోయింది, ఇంటర్ చేసినాం, ఎంపీసో బైపీసో సిఎస్ఓ, తర్వాత అది అయిపోయిన తర్వాత ఇంజనీర్, అట్లా కాకుండా నిజంగా మీరు మీకు నచ్చిన ఈ స్కూల్లో మీకంటూ అందరూ ఉపాధ్యాయులు ఉన్నప్పుడు కూడా ఎక్కువ ఇంటిమసీ ఉన్న మీకు ఒక టీచర్స్ ఉంటారు, వాళ్ళతో మీరు డిస్కస్ చేయొచ్చు. లేదా మీ కుటుంబం లోపల మీ తల్లిదండ్రులు వాళ్ళు ఒకవేళ చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి అవగాహన ఉంటే వాళ్ళతో డిస్కస్ చేయొచ్చు. లేదా మీ యొక్క కుటుంబంలో ఇంకెవరైనా బాగా చదువుకున్న వాళ్ళంటే వాళ్ళతో డిస్కస్ చేసుకోవచ్చు. చేసుకొని మీ యొక్క లైఫ్కి అనేది ఇప్పుడే ఒక రోడ్ మ్యాప్ అంటాం. రోడ్ మ్యాప్ అనేది వేసుకుంటేనే మీరు సక్సెస్ అవుతారు. అట్లా కాకుండా రొటీన్గా మనము చదువుకుంటూ వెళ్తే మాత్రం సక్సెస్ కారు. ఎప్పుడైతే ముఖ్యంగా మీరు చూస్ చేసుకోవాల్సిన రంగాన్ని, మీకు ఇష్టమైన రంగాన్ని ఎంచుకుంటే మాత్రం మీరు సక్సెస్ అవుతారు. క్యాజువల్గా తీసుకుంటే మాత్రం జీవితాంతం మనం సక్సెస్ కాము, సఫర్ అవుతూ ఉంటాం. కాబట్టి బాగా ఆలోచించేయండి. ఎస్ఎస్సి ఎగ్జామ్స్ తర్వాత నెక్స్ట్ ఏంటి, ఎస్ఎస్సి పిల్లలందరూ నెక్స్ట్ నేను ఏం చేయాలి, నా ప్రయాణం ఎటు అనేది మీకు ఒక ఐడియా ఉంటే దానికి తగ్గట్టుగా మీరు ప్లానింగ్ చేసుకుంటారు. ఇంకొకటి మనం ఇంతకు సార్ చెప్పడం జరిగింది, ఇక్కడ ఇంగ్లీష్ మీడియం ఉంది, తెలుగు మీడియం ఉందని.
ఇంగ్లీష్ మీడియం అని కాదు, తెలుగు మీడియం అని కాదు, మనకు ఒకవేళ మనకు అవగాహన ఉండి మనకు ఇష్టం ఉంటే మనం అనుకుంటే ఏ మీడియం నుంచి వచ్చిన వాళ్ళైనా కూడా సక్సెస్ అవుతారు జీవితంలో. కాబట్టి మీరు ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళైనా ఓకే, తెలుగు మీడియం వాళ్ళైనా ఒకసారి ఇబ్బంది. ఇంకా నిజంగా చెప్పాలంటే 10th class వరకు ఎవరైతే తెలుగు మీడియం చదువుతారో వాళ్ళకి ఎక్కువ భవిష్యత్తు అని అనుకుంటున్నాను. ఎందుకంటే అవగాహన అనేది ఎక్కువ ఉంటుంది 10th క్లాస్కు. నేను హైదరాబాద్లో కొన్ని రోజులు పనిచేసినప్పుడు ఇంగ్లీష్ మీడియం కాలేజీలో కూడా మన స్కూల్స్ కాలేజీలో విజిట్ అప్పుడు ఏంటంటే వాళ్ళు ఎటుగా చాలామంది ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ ఎటు కాకుండా ఉంటారు. బుక్స్ ఇంగ్లీష్ ఉంటుంది, అదేవిధంగా చెప్పేది కూడా ఇంగ్లీష్ ఉంటుంది, కానీ వాళ్ళు మాట్లాడుకునేది తెలుగులో ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి అర్థం కానప్పుడు చెప్పేది కూడా తెలుగులో ఉంటుంది. ఇంటికి పోతే తెలుగులోనే, అదేవిధంగా ఇంటి పక్కన తెలుగులోనే, వాళ్ళ యొక్క లోకాలిటీ తెలుగులో మాట్లాడతారు. అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే అటు వాళ్ళు తెలుగు మీద గ్రిప్ వస్తలేదు, ఇంగ్లీష్ మీద గ్రిప్ వస్తలేదు, వాళ్ళకి ఎటు కాకుండా ఉంటారు. నిజంగా చెప్పాలంటే మీరంతా తెలుగే, ఇంటికి పోతే తెలుగే, రోడ్డు ఎక్కితే తెలుగే, మన ఫ్రెండ్స్ తెలుగే, అంతా తెలుగులో అనుకోండి, వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. మేము కూడా తెలుగులో చదువుకున్నాం, ఇంటర్ వరకు డిగ్రీ వరకు తెలుగులో చదువుకున్నాను. అయినప్పటికీ కూడా నాకు ఎక్కడ కూడా ఇబ్బంది కాలేదు. 94లో ఏపీఎస్ ద్వారా విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా అపాయింట్ అయ్యాను. తర్వాత నెక్స్ట్ మనకు ఈవార్డుగా 30 years Panchayat డిపార్ట్మెంట్లో పనిచేయడం జరిగింది. 4 years gazetted officer ఈవార్డు చేశారు. తర్వాత ఇప్పుడు మన ఎంపీడీఓ కూడా 4 సంవత్సరాలు మన అక్కడ చేసి లాంగ్ స్టాండింగ్ కింద ఇక్కడ బదిలీ రావడం జరిగింది. కాబట్టి తెలుగు మీడియం అనేది మనకు అదొక అడ్డంకి మనకు కానే కాదు. మనకు నిజంగా తెలుగు మీడియం ఒక రకంగా అయితే ప్లస్. దాని ఆధారంగా మనం ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. ఇంకా ఒకప్పుడు మనకేంటంటే ఈ స్మార్ట్ ఫోన్స్ ఉండేవి కావు, అదేవిధంగా ఈ గూగుల్ ఇవన్నీ ఉండేది కావు. కాబట్టి అప్పుడు లైబ్రరీకే వెళ్ళాలి, బుక్స్ చదువుకోవాలి, లేకుంటే కొనే చదువుకోవాలి అనేది ఉండేది. ఇప్పుడు అలాంటిది లేదు. ఫోన్ ఉంది, కానీ ఫోన్ మనం ఏంటంటే సద్వినియోగం చేసుకోవాలి. ఏదైతే ఫోన్ మనకు అవకాశం ఉంది, ఇంట్లో ఆల్మోస్ట్ ఫోన్ లేని కుటుంబం అంటూ లేదు కాబట్టి ఆ ఫోన్ మనం సద్వినియోగం చేసుకోవాలి. మీ చదువు కానీ, మీ భవిష్యత్తు కానీ, ఆ సబ్జెక్ట్ తెలుసుకోవడం గారు కానీ ఆ విధంగా మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకుంటే కంపల్సరీ మీరు సక్సెస్ అవుతారు. నేను ఎందుకు చెప్పగలుగుతున్నా అంటే నాకు ఒక బాబు పాప, మా బాబు కూడా ఎంఎస్ అయిపోయింది, జాబ్ చేస్తున్నాడు, మ్యారేజ్ అయిపోయింది, స్టేట్స్లో ఉన్నాడు. మా పాప కూడా ప్రజెంట్ ఎంఎస్ చేస్తుంది. వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్పాను, మీ ఇష్టమైన రంగాన్ని ఎంచుకోండి అని చెప్పేసి. వాళ్ళిద్దరు కూడా మన ఏంది ఇంజనీరింగ్ రంగంలో వెళ్తామని వెళ్ళడం జరిగింది. చాలామంది అన్నారు పాపం డాక్టర్ సైడ్ పంపమని. నేను ఎందుకంటే ఆమెకు ఇంట్రెస్ట్ లేనప్పుడు మనం పంపకూడదు కాబట్టి ఆమె ఇష్టమైన రంగాన్ని నేను చూజ్ చేసుకోమను. ఇక్కడ మీరు కూడా ఒకటే నేను కోరుకునేది, ఇష్టమున్న రంగాన్ని చూజ్ చేసుకుంటే సక్సెస్ అవుతారు. ఈవెన్ బిజినెస్ కూడా, వ్యవసాయం కానీ, పాడి పరిశ్రమ కానీ, కూరగాయలు కానీ, మనకు మీకు రైతులు ఉంటే ఏదైనా చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు మంచి మంచి చదువులు చదువుకున్న తర్వాత, మంచి మంచి ఉద్యోగాలు చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి గ్రామాల లోపల హార్టికల్చర్ అని కానీ, అదేవిధంగా మన రకరకాల ఈ మనకు పాడి డైరీ పరిశ్రమ అలాంటివి కూడా పెడుతున్నారు. కాబట్టి మనము చదువుకోలేదని మాత్రం అనుకోవద్దు. మన యొక్క తెలివితేటలకు తగ్గట్టుగా, మన ఇష్టానికి తగ్గట్టుగా మనం ఒకవేళ రంగాన్ని చూజ్ చేసుకుంటే సక్సెస్ అవుతారు. ఇదే చాలా ఇంపార్టెంట్, కీలక.
ఈ విధంగా మనం చూజ్ చేసుకోకుంటే మాత్రం మన జీవితాంతం సఫర్ అవుతుంది. ఇది ఒక్కటే మాత్రం మీకు ఈ సందర్భంగా సజెషన్ ఇస్తున్నాను. ముఖ్యంగా రాబోయే ఎస్ఎస్ ఎగ్జామ్స్, ఎస్ఎస్ అనేది కూడా ఒక పారామీటర్, ఒక స్టేజ్. కాబట్టి అందరు కూడా ఎగ్జామ్స్లో మంచిగా ఆల్రెడీ మంచిగా చదువుకుంటారు, మీకు ప్రీ ఫైనల్ అవన్నీ జరిగింటాయి. కాబట్టి ఇంకా మంచిగా మనకి ఈ టైంను, ఈ బ్యాలెన్స్ టైంను కూడా మంచి ఇప్పుడు మీకు ఆ యొక్క పేపర్స్లో తగ్గినాయి కాబట్టి మార్క్స్ స్కోరింగ్ కూడా గతంలో ఎక్కువ పేపర్స్ ఉన్నప్పుడు.
సంతోషం కలుగుతుందా లేదా? నేను ఎప్పుడు కోరుకుంటా అది. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా, అరే నాకే వచ్చింది. అంటే నేను హెడ్ మాస్టర్గా ఉండొచ్చు, టీచర్గా ఉండొచ్చు, అరే నాకే వచ్చింది అనే ఫీలింగ్ ఉంటుంది నాకు. అంటే నా పాఠశాలలో ఉన్న పిల్లలకు వచ్చినా, సార్కి వచ్చినా, ఆ ప్రైజ్ ఎవరికి వచ్చినా అబ్బా నాకు వచ్చింది ప్రైజ్ అనే సంతోషం మీ లోపల కూడా ఉండాలి. ఉంటుందే ఉండదా? గతంలో యశోద కానీ 10th క్లాస్లో చాలామంది విద్యార్థులు ప్రతి సందర్భంలో పెయింటింగ్ కానీ, ఎస్ఏ రైటింగ్ కానీ, ఎలక్యూషన్ కానీ, ప్రతి గేమ్స్లలో ముఖ్యంగా కీజర్ బాబా సార్ ఆధ్వర్యంలో గేమ్స్లలో చాలా సందర్భాల్లో చాలా రకాల గేమ్స్లలో మన మండలంలోనే జిల్లాలోనే మన పాఠశాలకు ప్రత్యేకమైన పేర్లు తీసుకొచ్చిన బాధ్యతగా ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు పనిచేస్తున్నాం ఇక్కడ. అవునా? ఒక కుటుంబంలాగా పనిచేస్తున్నాం కదా, చేస్తున్నావా లేదా? అదేవిధంగా నిన్నటి రోజున కూడా ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే, మొన్న డిస్టిక్ లెవెల్ అంటే వనపర్తి జిల్లా స్థాయి కాంపిటీషన్ జరిగింది. వనపర్తి జిల్లా స్థాయి అంటే 14 మండలాలకు వెళ్ళి దాదాపు ఒక్కొక్క మండలకు 11 స్కూళ్ళు వేసుకున్నా దాదాపు 200 పాఠశాలలు మన వనపర్తి జిల్లాలో పోటీ పడితే మన వనపర్తి జిల్లా స్థాయి డిస్టిక్ లెవెల్ ఫైనాన్షియల్ లిటరసీ నీవు అర్ధాంతం ఉన్న ఫలంగా నీవు ఒక కోటీశ్వరుడు అయినావు. ఇప్పుడు నేనే ఉన్నా, నాకు నీవు కోటీశ్వరుడు అయినావు అంటే నా లోపల కలిగే అనుభూతులు ఎట్లా ఉన్నాయి అనేది కాంపిటీషన్లో రాయాల్సిన అంశం. నువ్వు తెల్లారితేనే రాత్రికి రాత్రే నీవు ఒక కోటీశ్వరుడు అయినావు. అయితే నీ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది, నీ అనుభూతి ఏముంది అది రాయమన్నారు. ఆ కాంపిటీషన్లో నిజంగా కూడా చెప్పిన వెంబడే ఒక్కటే రోజు టైంలో చాలా అద్భుతంగా విద్యార్థిని తీర్చిదిద్దిన వ్యక్తిగా మన పాఠశాల ఉపాధ్యాయుడు గతంలో కూడా జిల్లా లెవెల్లో సోషల్ ఫోరం నుంచి చాలా సందర్భాల్లో అడుగడుగున మన పాఠశాల కీర్తిని రెపరెపలాడిస్తున్న శ్రవణ్ సార్కు గట్టిగా అభినందనలు మీ కరతాళ ధ్వనులతో.
శ్రవణ్ సార్ ఆధ్వర్యంలో నందిని నిన్న జిల్లా స్థాయి లిటరసీ ప్రోగ్రాంలో భాగంగా మన జిల్లాలోనే ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ గెలుపొందిన నందినికి ఒకసారి గట్టిగా క్లాప్స్.
గట్టి చప్పట్లు, క్లాప్స్,
మళ్ళా ఈ యొక్క ప్రైజ్ యొక్క విలువ ఎంత అంటే దాదాపు 2000 రూపాయలు. ఈ 2000 రూపాయలను మన గౌరవ మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ మరియు ఎంఈఓ గారు మరియు మాజీ మన హెడ్ మాస్టర్ గారి చేతుల మీదుగా అమ్మాయిని అందుకోవాల్సిందిగా దీంట్లో ఎంకరేజ్ చేసిన శ్రవణ్ కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. గట్టిగా కరతాళతో నందిని welcome.
గట్టిగా చప్పట్లు. అలాగే నందిని వాళ్ళ ఫాదర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అతన్ని కూడా ఇక్కడ స్టేజ్ దగ్గరికి ఆహ్వానిస్తున్నాం. రండి అన్నడికి రండి.